హాయ్ ఫ్రెండ్స్, గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ 25. మీకు నిజం చెప్పాలా, వాడు అలా మాట్లాడాడు కానీ వాడి లైఫ్లో కూడా ఒక అమ్మాయి కూడా లేదు. ఈ నెల రోజుల్లో వాడితో అప్పుడప్పుడు సిట్టింగ్లో చాలా విషయాలు తెలుసుకున్నాను. వాడికి కూడా ఇదే ఫస్ట్ టైం అంటూ వరుణ్ చెప్పాడు. ఆర్యన్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. అప్పటికే హన్సికాని తీసుకుని వెళ్ళిపోయారు కదా, ఏదో మనసులో బాధగా ఉండి ఆ బెడ్ వంక చూశాడు. అసలు హన్సిక ఆ గదిలోకి రాకుండా ఉంటే ఇలా చేయకపోదును. అసలు నైట్ ఆర్యన్ ఏ పరిస్థితిలో ఉన్నాడు ఒకటి ఒకటి గుర్తు చేసుకుంటున్నాడు. అభి హన్సికాని ఆ ఫ్లాట్కి తీసుకుని వచ్చాడు. హారికాకి పరిచయం చేశాడు. హన్సిక తెచ్చిన ఫైల్ని హారికాకి ఇచ్చి జాగ్రత్తగా పెట్టమన్నాడు. తాను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. హన్సిక బిడియం బిడియంగానే ఉంటుంటే హారిక హన్సికాకి ఒక స్ట్రాంగ్ కాఫీ ఇచ్చి మనం ఫ్రెండ్స్ అంటూ చేతులు కలిపింది. హన్సిక నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. అభి చెప్పింది నిజమే అనిపించింది. హారిక చాలా కలుపుగోలు మనిషి, మనుషులను ఇట్టే పసిగట్టేస్తుంది అనిపించింది. అలా అభి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బయటికి వస్తే అభిని చూసిన హారిక హన్సికతో, నేను డిన్నర్ ప్రిపేర్ చేయలేదు, మనమందరం అలా బయటికి వెళ్ళి సరదాగా సిటీ మొత్తం చూసేసి డిన్నర్ చేసి వద్దాము అన్నది. హన్సిక, మీరు వెళ్ళి రండి, నాకు జర్నీ వల్ల అలసటగా ఉంది, రెస్ట్ తీసుకుంటాను ప్లీజ్ అని, నాకు అసలు ఆకలి కూడా లేదు అని హన్సిక అంటుంటే హారిక, అలా అంటే ఊరుకునేది లేదు, మేమిద్దరం డిన్నర్ చేసి నీకు పట్టుకుని వస్తాము, నువ్వు ఫ్రెష్గా అయ్యి రెస్ట్ తీసుకో అని హారిక కూడా ఫ్రెష్ అయ్యి హన్సికాకి జాగ్రత్తలు చెప్పి మరీ వెళ్ళింది. అభి హారిక ఇద్దరు బైక్ మీద వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నారు. హారిక ఎక్కువ లిఫ్ట్ యూజ్ చెయ్యదు, స్టెప్స్ మీద వెళ్దాము అంటే అభి కూడా ఓకే అని ఇద్దరు చిలకా గోరింకల్లా స్టెప్స్ దిగుతూ వస్తున్నారు. ఆర్యన్ ఫుల్గా తాగేసి కారులో గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చి ఆపాడు కారుని. అతను కారు దిగుదాము అనుకున్నప్పుడు స్టెప్స్ మీద నుంచి అభి హారిక ఇద్దరు నవ్వుతూ ఎంతో ముచ్చటగా వస్తుంటే ఆర్యన్ అలానే డోరు వేసి కారులో నుంచి వాళ్ళని చూస్తున్నాడు. అభి ఏదో జోకు వేస్తే హారిక అభిని కొట్టబోయింది. అభి 2 స్టెప్స్ కిందికి వేసే వరకు హారిక కాస్త స్లిప్ అయ్యి కింద పడబోయింది. హారికని పడకుండా అభి పట్టుకొని ఏమైందే అంటూ హారిక బాధగా కాలుకేసి చూస్తుంటే కాలు కాస్త స్లిప్ అయింది. కాలు భూమి మీద పెట్టలేకపోతుంటే అభి అలానే మెట్టు మీద కూర్చుని హారిక కాలు తన కాలు మీద పెట్టి దాన్ని ప్రెస్ చేస్తూ వేళ్లు గుంజుతూ ఉన్నాడు. హారిక అభి భుజమును సపోర్టుగా, మెట్ల వాల్ని సపోర్టుగా పట్టుకొని అభిని వద్దండి అంటూ కాలు గుంజుకుంటుంది. అభి ఆగవే పొట్టి అంటూ కాలుని సరిచేస్తున్నాడు. ఆర్యన్ అభిని హారికని అలా చూసి ఎదవ ఆడదాన్ని కాలు పట్టుకున్నాడు, అందుకే అంతలా పడిచేస్తారేమో వాడిని చూస్తే అని కోపంగా అనుకున్నాడు. అభి హారిక కాల్ని సెట్ చేసి ఆ చెప్పులు చూసి, నీకెందుకే ఇంత హై హీల్సు, ఆఫ్ షూస్ వేస్తావు కదా, అవి వేసుకుంటే అయిపోయేది అంటూ ఆ చెప్పు హారిక కాళ్లకు తొడిగి పైకి లేస్తుంటే హారిక, మీరిప్పటికే పొట్టి అంటున్నారు కదా, మీ పక్కన వచ్చేటప్పుడు నేను కూడా హైట్గా కనిపించాలి అని ఇవి మీతో ఉన్నప్పుడు వేసుకోవటానికే కొనుక్కున్నాను అని చెబుతుంటే అభి అలా అయితే నన్ను చుట్టుకొని అడుగులు వెయ్యి అంటూ ఇద్దరు ఆర్యన్ కారు పక్కనే ఉన్న బైక్ దగ్గరికి వస్తున్నారు. హారిక, మీరు మరీ ఇట్లా ఓపెన్ ప్లేస్లో నా కాలు పట్టుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఇదేమీ బాలేదు అన్నది. అభి, నీ గుండెల్లో నేనున్నానని నాకు తెలిసినప్పుడు నీ టోటల్ బాడీలో ఉన్నట్టే కదా, అందులో పాదాలేమీ తీసిపోయేటివి ఏమీ కాదు, నీ బాడీలో ప్రతి పార్ట్ను ఈక్వల్గానే ప్రేమిస్తాను, నేను నీ హార్ట్లోనేనా ఉన్నానా లేదా అని అడిగాడు. హారిక, గుండెల్లో ఉన్నవాడు పాదాల దగ్గర ఉంటాడో లేదో కానీ ఆడపిల్ల పాదాల దగ్గర ఉన్నవాడిని మాత్రం గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది అంటూ అభి బైక్ స్టార్ట్ చేస్తే వెనక గట్టిగా హగ్ చేసుకుని కూర్చుంది. ఆర్యన్ ఈ మాటలు అన్నీ విని ఆడవాళ్ళని బాగానే పటాయిస్తున్నాడు అనుకుంటుంటే ఆర్యన్ సోల్, అది పటాయించుడు అనరు, ఒకరిపై ఒకరి ప్రేమ అని కూడా అనుకోవచ్చు, నీ లైఫ్లో అటువంటి ప్రేమ లేదు కదా, నీకు అది అలానే కనిపిస్తుంది అని అతని మనసు అతనికి ఎదురు తిరుగుతుంది. అలా వాళ్ళిద్దరు సంతోషంగా వెళ్తుంటే ఆర్యన్ ఆ కారుతో వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళిద్దరినీ అంత సంతోషంగా చూస్తూ రగిలిపోతున్నాడు. అలా అభి హారిక డిన్నర్ చేసి హన్సికాకి కూడా పార్సిల్ తీసుకుని మళ్ళీ అపార్ట్మెంట్కి వచ్చారు. వీళ్ళది బైక్ పార్క్ చేసి ఇప్పుడు మెట్లు వద్దు అంటూ అభి లిఫ్ట్లో తీసుకుని వెళ్ళాడు. ఆర్యన్ రోజు తన కారు పార్క్ చేసే దగ్గర వేరే ఎవరిదో కారు ఉందని వాచ్మెన్ని పిలిచి దాన్ని తీపించి అతని ప్లేస్లో అతను కారు పెట్టుకొని వెళ్లే వరకు కాస్త లేట్ అయింది. అభి హారిక బయటికి వెళ్ళాక హన్సిక ఫ్రెష్ అవుదాము అని హారిక రూమ్లోకి వెళ్ళబోయింది. ఆ రూమ్లో హారిక హడావుడిగా రెడీ అయింది కదా, బెడ్ మీద తన బట్టలు అభి బట్టలు చిందరవందరగా ఉన్నాయి. హన్సికకి అది వాళ్ళ బెడ్ కదా అని 3 బెడ్రూమ్లు ఉన్నాయి కదా, ఎవరెవరు ఉంటారోలే, గెస్ట్ బెడ్రూమ్ ఏది అనుకుంటూ ఆద్య వాళ్ళది లాక్ చేసుంటే ఆర్యన్ గది తలుపు నెట్టి చూసింది. అది ఓపెన్ అయింది. నీట్గా ఉంది. ఒక్కడే కదా ఉండేది, అది గెస్ట్ రూమ్ అనుకుంది. అందులోనే ఫ్రెష్ అయ్యి అలా బెడ్ మీద పడుకుంది. భయంతో అప్పటి వరకు ఉందేమో, అలసిపోయిందేమో, ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉండే వరకు నిద్రపోయింది. అభి హారిక ఇద్దరు ఫ్లాట్లోకి వచ్చాక హన్సిక ఆర్యన్ రూమ్లో పడుకోవటం చూసి లేపుదామనుకున్నారు. అలసి పడుకుంది కదా అని తెచ్చిన పార్సిల్ టేబుల్ మీద పెట్టారు. అభి అంత క్రితమే హన్సికాని తీసుకొని క్వార్టర్కి వెళ్దాము అన్నాడు. హారిక కూడా వెళ్దాము అన్నది. అక్కడికి వచ్చే వరకు ఆదమరచి నిద్రపోతున్న హన్సికాని చూసి, ఈరోజు ఆర్యన్ ఇప్పటి వరకు రాలేదు, తను అలా పడుకుంది కనుక ఒకవేళ ఆర్యన్ వచ్చిన సోఫాలో పడుకుంటాడు, ఇప్పుడు తనని లేపి మళ్ళీ క్వార్టర్కి వెళ్ళటం అవసరమా అని కాస్త కొంటెగా అడిగింది. అభిబాబుకి ఒంట్లో తేడాగా ఉంది కదా, అయినా ఆర్యన్ పరాయి ఆడ పిల్ల పక్కన పడుకుంటాడా అని అభి కూడా ఊహించలే. హన్సిక చూసి సోఫాలో పడుకుంటాడులే అనుకున్నట్టుగా వాళ్ళ గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆర్యన్ వచ్చే వరకు ఎవరి గదుల్లో వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఫుల్గా తాగాడు, ఏమి తినకుండా తిరుగుతున్నాడు. డైనింగ్ టేబుల్ మీద పార్సిల్ స్మెల్కి ఆకలి గుర్తొచ్చింది. అక్కడే కూర్చుని ఆ పార్సిల్ తింటూ ఆద్య వరుణ్ బెడ్రూమ్లోకి వెళ్ళి చూశాడు. అది డోర్ వేసి ఉంది. వీళ్ళ బెడ్రూమ్కి వెళ్ళి చూశాడు, అది వేసి ఉంది. లోపల జంటలుగా ఉన్నారు. ఆర్యన్కి అప్పుడు వయసు గుర్తొచ్చింది. మనసులో అలజడి మొదలైంది. ఇన్ని రోజులు ఆద్య వరుణ్ ఉన్నా కానీ అతనికి అలా ఊహ రాలేదు. కానీ ఈరోజు హారిక అభి బయట చాలా హ్యాపీగా ఉన్నారు అంటే లోపల అన్న ఊహ అతనికి పిచ్చి లేపింది. బయటికి వెళ్ళిపోయి ఎవరినైనా బుక్ చేసుకుంటే పోద్దేమో అనిపించింది. కానీ ఇప్పటి వరకు అటువంటి అలవాటు లేదు. ఎలా వాళ్ళని కన్సల్ట్ అవ్వాలో కూడా తెలియదు. తన బాడీ చేసే గోలకి అతను ఏం చెయ్యలేక ముడుచుకుని పడుకుందాము అనుకుని రూంలోకి వెళ్ళాడు. హన్సిక అటు తిరిగి పడుకుందేమో అతని కంటికి వెనక భాగం ఆ ఎత్తు పల్లాలు అందంగా కనిపిస్తూ అక్కడ అమ్మాయి కనిపించే వరకు అదంతా అతని భ్రమ అనుకుంటున్నాడు. ఎందుకంటే అతని మనసులో ఇప్పుడు అతనికి తోడు కావాలి, అలా ఆలోచిస్తున్నాడు కనుక అలా కనిపిస్తుంది అనుకుంటున్నాడు. మొదట భ్రమ అని హంసిక పక్కన పడుకున్నాడు. ఆ వెనక భాగం చూస్తూ అతని చెయ్యి ఆటోమేటిక్గా ఆమె నడుంపైకి చేరగానే హన్సిక ఉలిక్కిపడి లేచి నిల్చుంది. అలా హన్సిక లేచి నిల్చోగానే ఆర్యన్ కూడా లేచి కూర్చున్నాడు. హన్సికాని టాప్ టు బాటం చూసే వరకు ఒక అప్సరసను చూసినట్టుగానే అనిపించింది. ఇది కల కాదు, నిజం, నా రూమ్లో ఎందుకుంది అని అర్థం కాక హన్సిక అందాలను వీక్షిస్తుంటే హన్సిక భయంగా ఎవరు మీరు అని కొంచెం గట్టిగానే అన్నది. ఆర్యన్, నా రూమ్లో నా బెడ్పై పడుకుని నన్నే ఎవరు అంటున్నావు, ఇదేదో బానే ఉందే వ్యవహారం, అసలు ముందు నువ్వెవరు అని అన్నాడు. హన్సికాకి కాస్త భయంగా అనిపించింది. నేను అభి సారు పియ్యేని, ఈరోజు ఈ రూమ్లో ఎవరూ లేరనుకొని ఇక్కడ పడుకున్నాను అంటూ వెళ్ళబోతుంటే ఆర్యన్కి అభి పిఏ అన్నందుకే కోపం బాగా వచ్చి ఎప్పుడో ఒకసారి పిల్లంతో ఎంజాయ్ చేయటానికి హారిక దగ్గరికి వస్తున్నాడు, రోజు హన్సికతో ఎంజాయ్ చేస్తున్నాడు, ఇక్కడ కూడా ఇద్దరితో ఎంజాయ్ చేయటానికి హన్సికని తీసుకుని వచ్చాడు అని బాగా ఫిక్స్ అయిపోయాడు. వెళ్తున్న హన్సిక చెయ్యి పట్టుకొని, ఈరోజు మీ అభి సారు నీ బెడ్ మీదికి రాడులే కానీ ఆ ఛాన్స్ నాకు ఇవ్వు అన్నాడు. హన్సిక కోపంగా అతని చెయ్యిని విసిరికొట్టి చంప మీద ఒక్కటిచ్చింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, బెడ్డు అని మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని కోపంతో అన్నది. ఆర్యన్ అంతకంటే కోపంతో, ఏమి వేషాలు వేస్తావే, వాడి సంగతి తెలుసు నీ సంగతి తెలుసు అంటూ గట్టిగా బెడ్ మీదికి హన్సికని లాగేశాడు. హన్సిక అతని బలానికి పోరాడలేను అని, ప్లీజ్ సార్, మీరు అనుకున్నట్టు నేను కాదు, అభిసారు అంతకంటే కాదు, అతను ఆడవాళ్లకు చాలా రెస్పెక్ట్ ఇస్తాడు, మీరు పొరపడుతున్నారు, అభిసారు ఫైలు మర్చిపోతేనో తీసుకుని వచ్చాను కానీ వేరే ఉద్దేశంతో తను పిలవలేదు, నేను రాలేదు, ప్లీజ్ లేగండి అని ఆర్యన్ని నెట్టేస్తుంటే ఆర్యన్కి అస్సలే బాడీ గోల చేసింది కదా. హన్సిక టచ్ అతనిలో ఇంకా కోరికను రేపుతుంటే, ఇంత అందమైన పిఏలను ఎందుకు పెట్టుకుంటారో నాకు తెలియదా, ఎప్పుడంటే అప్పుడు అవసరాలు తీరుస్తారు అని ఆర్యన్ పిచ్చి పిచ్చి మాటలు అన్నీ అంటూ అభిపై ఉన్న కోపాన్ని హన్సికాపై చూపిస్తూ ఆమె ఎంత పెనుగులాడి ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ అసలు ఏ మాత్రం వినకుండా తను పెనుగులాడిన కొద్దీ అతనిలో అహం ఎక్కువయ్యి ఏడుస్తూ బ్రతిమాలుడుతూ ఎంత చెప్పినా వినకుండా అతని బలానికి హన్సిక బలైంది. ఆమెలో చేరిన అతను మృగంలా ప్రవర్తించాడు. హంసిక తన సర్వస్వం కోల్పోయిన దానిలా నిస్సహాయురాలుగా స్పృహ తప్పింది. అయినా కానీ ఆర్యన్ హన్సికాని వదలలేదు. అలా ఇప్పుడు ఆర్యన్కి గుర్తు వస్తుంటే తను గతంలో ఎవరితోనైనా ఉంటే అలా ఎందుకు అయిపోయింది అన్నట్టు ఆలోచిస్తూ ఆ బ్లాంకెట్ ఫోల్డ్ చేయటానికి చూసినప్పుడు రాత్రి హన్సిక అంత పెయిన్ ఎందుకు తీసుకుందో అక్కడ అతనికి అర్థమవుతుంటే కాస్త భయంగానే వెనక్కి జరిగి సోఫాలో కూలబడిపోయాడు. హన్సికాకి అంత వయసు వచ్చినా కానీ ఇంకా వర్జిన్ అనే అతని గుండె ఎంత స్పీడుగా కొట్టుకుంటుందో, రాత్రి తను ఎంత పెయిన్ తీసుకుని స్పృహ తప్పిందో, ఎంత బాధపడిందో అన్నీ గుర్తుకు వస్తుంటే తల పగిలిపోతున్నట్టుగా ఉంది. తను ఆడపిల్లల్ని కాపాడవలసిన ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉంటూ కూడా ఒక అమ్మాయిని తనే అలా చేయటం ఒకరి మీద పగ మనిషిని విచక్షణ కోల్పోయేలా చేస్తుంది అని అప్పుడు ఆర్యన్కి అర్థమైంది. అభిపై ఉన్న ద్వేషం, కోపం పగగా మార్చుకొని అతను విచక్షణ కోల్పోయాడు. అభి చేశాడు అన్న దానికంటే తానే ఎక్కువ తప్పు చేశాడు అనేది తనకు తానుకు అర్థమైంది. అసలు హన్సిక పరిస్థితి ఏమిటి అని వెంటనే ఆర్యన్ కూడా హాస్పిటల్కు బయలుదేరాడు. ఆర్యన్ని చూసిన అభి, ఆర్యన్ని పిచ్చ కొట్టుడు కొడుతూ, ఒక ఆడపిల్ల జీవితాన్ని తను ఏంటో కూడా తెలుసుకోకుండా ఇలా చేస్తావా? నువ్వేమో ఆఫీసర్వి, నేనేమో స్మగ్లర్ని. ఏ పదవిలో ఉన్నాము అన్నది కాదురా, ఒక స్మగ్లర్గా నేను అలా చేసినా కానీ నన్ను ఒక ఎదవ కింద జమ కట్టి ఏమోలే అని వదిలేస్తారు. కానీ నువ్వు ఒక ఆఫీసర్గా ఏం చేశావు అని నీలాంటి వాడు ఉంటే ఎంతమంది ఆడపిల్లల జీవితాలు ఆగమవుతాయి, నువ్వారా రక్షించేది అంటూ కొడుతుంటే ఆర్యన్ తను ప్రతిఘటించవచ్చు, ప్రతిఘటించగలడు. కానీ హన్సిక అసలు అతనికి తెలియదు, ఆమె జీవితం తెలియదు. అందుకే అభి ఎంత కొడుతున్నా ఆర్యన్ సైలెంట్గా ఉన్నాడు. వరుణ్కే బాధగా అనిపించి అభిని గట్టిగా పట్టుకొని ఆపుతూ, ప్లీజ్ సార్, ఆర్యన్ అలా చేసేవాడు కాదు, ఏదో జరిగింది, ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించాలి, కానీ ఇలా కొట్టుకుంటూ ఉంటే ఎలా అని అభిని బలవంతంగా ఆపితే కోపంగా అభి బయటికి వెళ్ళిపోయాడు. హారిక ఆర్యన్ని చూస్తూ, అభి మీద కోపాన్ని హన్సికపై చూపించావు కదా అన్నది. అది నిజమే కనుక ఆర్యన్ తల వంచుకున్నాడు. హారిక అభి గురించి పూర్తిగా తెలుసుకోవాలి, లేకపోతే నేను చెప్తాను అన్నాను, అలా అయినా వినాలి. ఆరుగారు, మనం స్మగ్లర్స్పై పగ పెంచుకోవాలి, అది మన డ్యూటీ. కానీ వాళ్ళ పక్కన ఉన్న అమాయకులను బలి చేస్తే గాడ్ పనిష్మెంట్ కింద నేను ఒక స్మగ్లర్ని పెళ్లి చేసుకునేలా జరిగింది. అభి నాకు పర్మిషన్ ఇచ్చింది, ఇచ్చినా కానీ పనిష్మెంట్ ఇచ్చినా కానీ తాళి కట్టి పనిష్మెంట్ ఇచ్చి ప్రేమను పంచాడు. అందుకే నేను అతని ప్రేమకు లొంగిపోయాను. అతను భార్య ఉండగానే నన్ను అనుకుంటున్నారేమో, భార్య పరిస్థితి మీకు తెలియదు. ఆమె అతని జీవితానికి ఉంది అంటే ఇంకొక ఆడదాన్ని తాకే మనస్తత్వం అతనిలో లేదు. ఆ మనస్తత్వానికే నేను కూడా అతనికి లొంగిపోయాను. కానీ ఇప్పుడు మీరు చేసింది హన్సిక లైఫ్ ఏంటో తెలుసా అంటుంటే ఆర్యన్, ప్లీజ్ హారిక, తన గతంతో నాకు అవసరం లేదు, తన భవిష్యత్తులో నేను ఉండాలి అనుకుంటున్నా అనగానే హారిక, మీరు ఉండాలి అనుకుంటున్నారు కానీ ఆమె మానసికంగా చచ్చిపోయింది. శారీరకంగా బతికిన మనిషిని ఆమె మనసులో మీరు చోటు చేసుకోగలిగితే మీ ఇద్దరి జీవితం బాగుంటే మాకంతకంటే లేదు అన్నది. ఆర్యన్ వాళ్ళు ముందే బెడ్ దగ్గరికి వెళ్ళి స్పృహలో లేని హన్సికను చూస్తూ మనసులోనే ఆమెకు క్షమాపణ చెప్తూ, మనిద్దరం తప్పుగా కలిశామేమో కానీ నీకు ఫస్ట్ టైం, నాకు ఫస్ట్ టైం, అలా ఇద్దరు తొలిసారిగా కలుసుకునేది పెళ్లి తర్వాత, కాకపోతే మనం ముందుగానే కలుసుకున్నాము. నీతో నేను జీవితం ఇష్టంగానే పంచుకోవాలి అనుకుంటున్నా, నీ గతం ఏదేమైనా నాకు అవసరం లేదు అనుకుంటూ అతని జేబులో ఉన్న తాలిబొట్టు తాడు ఆమె మెడలో కట్టేశాడు. హాయ్ ఫ్రెండ్స్, కథ ఇప్పుడే ఏమి సుఖాంతం కాలేదు. హన్సిక పిచ్చిది అయిపోతుంది. ఆర్యన్కి ఆమెతో జీవితం ఉందా లేదా అని ఇంకా స్టోరీ చాలా ఉంది.
నియాన్ రియాన్ పెద్దవాళ్ళయి వాళ్ళ లైఫ్ వరకు స్టోరీ ఉంటుంది. కానీ మా నాన్నగారి పరిస్థితి అంత బాలేదు. ఇదే టైంలో యూట్యూబ్లో వచ్చిన మార్పులు నేను మొత్తంగా డిప్రెషన్లోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నాను. కొన్ని రోజుల వరకు వీడియోలు పెట్టలేను. రాయాలి అంటే మైండ్ చాలా ఫ్రెష్గా ఉండాలి. అలా ఫ్రెష్ అయినప్పుడు నా పరిస్థితులు అన్నీ సెట్ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అది కూడా రెగ్యులర్గా పెడతానో లేదో కూడా తెలియదు. వీడియోల కోసం వెయిట్ చేయకండి. నేనున్న పరిస్థితిలో ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అవి మరొక్కసారి మీకు టైం ఉంటే చూడండి. మళ్ళీ ఎప్పుడు కలుస్తానో తెలియదు. ఈ మాట చెప్పటానికి ఈ కొంచెం స్టోరీ రాశాను.